idtv మన ఉనికి మన వాణి.
వీరికి పాఠశాలలే ప్రయోగశాలలు, సామాజిక ప్రయోగశాలలు పాఠశాలలు. అందుకే ఈ టీచర్లు అందరూ వినూత్నంగా రకరకాల ప్రయోగాలతో జీవన పాఠాలు చెబుతున్నారు. మిగిలిన ఉపాధ్యాయుల కంటే విభిన్నంగా బోధిస్తూ తమ సృజనాత్మకతను చాటుకుంటున్నారు. దేశవ్యాప్తంగా ఉత్తమ పనితీరు కనబరిచిన పలువురు టీచర్లకు కేంద్ర ప్రభుత్వం ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డులు అందజేసింది. వివిధ రాష్ట్రాలకు చెందిన వీరి ప్రతిభా సామర్థ్యాలు అందరూ ఉపాధ్యాయులకు పనికొచ్చేవే. మరి ఆ విశేషాలేంటో చూసేద్దామా? ఈ స్కూల్ సైన్స్లో ప్రత్యేకం. చరిత్ర, భూగోళ శాస్త్రం, జీవశాస్త్రం వంటివి చదువుకుంటేనే సరిపోదు. ఈ రోజు ప్రపంచాన్ని శాసిస్తున్న రంగాల్లో శాస్త్ర సాంకేతిక విజ్ఞానమే ముందు వరుసలో ఉంటుంది అంటారు గుజరాత్ రాజ్కోట్లో పనిచేసే శ్రీ స్వామినారాయణ్ గురుకుల విద్యాలయ ఉపాధ్యాయులు హితేష్ కుమార్. మొదట్లో ఆయన జూనియర్ సైంటిస్ట్గా కెరీర్ను మొదలుపెట్టారు. సైన్స్ ఎడ్యుకేటర్ హెడ్ మాస్టర్గా ఎదిగారు. అందుకే ఆయనకు సైన్స్ అంటే అంత ప్రత్యేక శ్రద్ధ, అభిమానం. 20 లక్షల రూపాయల ఖర్చుతో ప్రత్యేక ల్యాబ్ను ఏర్పాటు చేశారు. పిల్లల్లో కుతూహలాన్ని రేకెత్తించి శాస్త్ర విజ్ఞానం పట్ల ఆసక్తిని కలిగించడమే ఈ పాఠశాల ఉద్దేశం. ఎవరైతే సైన్స్లో రాణిస్తారో వాళ్ళు ఉద్యోగపరంగానే కాదు, జీవితంలో హేతుబద్ధతతో జీవిస్తారు. సైన్స్ ఒక్కటే మనోవికాసానికి దోహదం చేస్తుందన్నది ఆయన ఉద్దేశం. ఈ గురుకుల్లో చదివిన విద్యార్థులు సైన్స్లో అందరికంటే ముందున్నారు. రకరకాల పోటీల్లో పాల్గొని బహుమతులు గెలుచుకున్నారు. జాతీయ, అంతర్జాతీయ అవార్డులకు సైతం ఎంపికవ్వడం విశేషం. వరల్డ్ బిగ్గెస్ట్ రోబోటిక్ ఒలింపియాడ్లో పాల్గొనడంతో ఈ పాఠశాలకు మరింత పేరొచ్చింది. ఈ పాఠశాలను ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా అభినందించింది. ఇక ఈ స్కూల్ అయితే చాలా ప్రత్యేకం. మీరు అనగనగా మూవీ చూసే ఉంటారు కదా, అదేనండి ఈ మధ్య వచ్చిన సుమంత్ హీరోగా చేసిన అనగనగా మూవీ. అందులో కథలతో పాఠాలు చెప్తారు కదా, అలానే ఈ స్కూల్ కూడా. కానీ చిన్న చేంజ్, ఇక్కడ కథలతో కాదు ఆటపాటలతో చెప్తారు. మరి అదెక్కడో చూసేద్దామా? ఆడుతూ పాడుతూ విద్యాబోధన. విద్య ఎందుకు? ఉపాధి కోసమా లేదంటే జీవన నైపుణ్యాల కోసమా అంటే రెండూ అవసరమే అంటారు సునీత దౌల్. హర్యానా సోనీపట్లో ఉన్న ముర్తాల్ అడ్డా బాలికల పాఠశాలలో పనిచేస్తున్న ఆమె బోధనా ప్రక్రియ విభిన్నం, ప్రత్యేకం. విద్యార్థులకు కేవలం మార్కులే ప్రధానం కాదు, జీవితంలో ఎలా బ్రతకాలనేది నేర్చుకోవడము ముఖ్యమైనని ఆమె ఆలోచన విధానం. అందుకే బడిలో ప్రథమ చికిత్స దగ్గర నుంచి ప్రమాదాల వరకు తమను తాము ఎలా కాపాడుకోవాలో ప్రత్యేక తరగతుల ద్వారా బోధిస్తారు. నిరంతరం విద్యార్థులను ఆటలతో చురుగ్గా ఉంచే ప్రయత్నం చేస్తారు. Project based learning, technology, cultural ఈవెంట్స్తో పిల్లల్లో నూతన ఉత్తేజం నింపుతారు. Red Cross, Hindustan Scouts and Guides సహాయంతో పిల్లల్లో మానసిక, శారీరక వికాసానికి కృషి చేస్తున్నారు. ఈ పాఠశాలలోని విద్యార్థులు చుట్టుపక్కలున్న మిగిలిన పిల్లలతో పోలిస్తే చాలా ఆత్మవిశ్వాసంతో అన్ని విభాగాల్లో రాణిస్తుండడం విశేషం. దేశభక్తి, సామాజిక సేవా దృక్పథం చైతన్యం తీసుకొచ్చేందుకు ఆటపాటలతో బడిని నడిపిస్తున్న టీచర్ సునీత. ఆమె వినూత్న బోధన పద్ధతులను ఇతర ఉపాధ్యాయులు సైతం అనుసరిస్తూ పాఠశాలలను అభివృద్ధి చేస్తున్నారు.